గుడిలో గంట మీకు ఎంతో పుణ్యం. మా ఛానల్ గంట మాకు ఎంతో అమూల్యం. కాస్త కింద గంట కొట్టి మమ్మల్ని ఉత్సాహపరచరు. హలో ఫ్రెండ్స్, వచ్చేసింది మీ jayomayam జయ. ఈ సమ్మర్లో ఒక మహత్తర కార్యాన్ని మేము నిర్వర్తించాం. అదే మా బాబు ద్యువన్ నికాష్ ఉపనయనం. అది ఎలా జరిగింది, మేము ఎలా చేశాం అనేది మీకు ఈ vlogలో చూపిస్తా. ఉపనయనానికి ముహూర్తం పెట్టించాక ఒక 10 రోజుల ముందు మీద కట్టే కార్యక్రమం చేశాం. అదే ఇప్పుడు చూపించబోతున్నా. ఆ రోజు చుట్టాల్ని, ఫ్రెండ్స్ని పిలిచేశా. అందర్నీ ఎల్లో శారీలో రమ్మని నేను ప్రత్యేకంగా మా నాన్న నా పెళ్లికి ఇచ్చిన చీరని ఆయన గుర్తుగా కట్టుకుని ఆయన ఏ లోకంలో ఉన్నా బ్లెస్ చేస్తారనే నమ్మకంతో రెడీ అయి ఉన్నా. వాళ్ళు వచ్చాక అందరి కాళ్ళకి పసుపు రాసేశా. తర్వాత దీపం వెలిగించి వినాయకుడి పూజతో మొదలుపెట్టాం. సూర్య ఇంటి ముందు ఆవరణలో చక్కగా డెకరేట్ చేసి ముందు రోజే తెలిసిన వాళ్ళ ఇంటి నుంచి రోలు, రోకలి, తిరగలి తెచ్చి రెడీ చేసి అక్కడ పెట్టారు. వాటికి శుభ్రంగా పసుపు రాసి బొట్టు పెట్టి పసుపు కొమ్ములు కట్టాం. అందరం పసుపు కొమ్ములు, బియ్యం, పెసలు రోల్లో వేసి దంచాం. తిరగల్లో కూడా విసిరాం.
ఆహుం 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 ఆహుం. అత్తలేని కోడలు తమ్మురాలు ఓయమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. ఆహుం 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 ఆహుం. కోడల కోడల కొడుకు పెళ్ళమా ఓయమ్మా, పచ్చి పాల మీద మీగడేదమ్మా. ఆహుం ఆహుం ఆహుం.
తర్వాత అందరికీ తాంబూలాలిచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకున్నా. దంచినవన్నీ మూటగట్టి ఉపనయనం పనులు స్టార్ట్ చేశాం. ఇలా ఈ వేడుక చాలా సరదాగా గడిచిపోయింది.